సాధన చేసేది ఎలా మరణించాలో తెలుసుకోవడానికే, మరణించే కళ నేర్చుకోవడానికే. అందరూ చనిపోయేవాళ్లే. విపశ్యన చేసేవాళ్ళు కూడా చనిపోయేవాళ్లే. మాకు తెలిసినంతవరకు ఇప్పటి వరకు చనిపోయిన విపశ్యనా సాధకులెవ్వరూ స్పృహ లేని స్థితిలో అచేతనంగా చనిపోలేదు. ఒకరిద్దరి విషయం చెప్పలేం, కానీ ఎక్కువ మటుకి ఇది సత్యం. విపశ్యన చేస్తూ ఉన్నవాళ్ళు చనిపోయేటప్పుడు ఎంతో మెలకువతో, ఎరుకతో ఉంటారు. చనిపోయేటప్పుడు ఏమాత్రం భయం లేకుండా ఉంటారు. భయానికి, ఆందోళనకి, అలజడికి గురుకారు. చిరునవ్వుతో మరణిస్తారు. బాధెందుకు, భయమెందుకు? ప్రమోషనే కదా దొరుకుతోంది. కిందికి తగ్గితే బాధపడాలి, కానీ ఇంకా పైకే కదా ఎదుగుతున్నాను అని బాగా తెలిసి వస్తుంది. ఈ క్షణంలో ఏం తలెత్తింది, ఈ క్షణంలో ఏంటి అని చూస్తూ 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 మరణిస్తాడు. ఇలా ఎప్పుడు జరుగుతుంది? జీవించే కళ వస్తేనే. ఎలా బతకాలన్నది తెలిస్తే ఎలా చనిపోవాలన్నది మరణించే కళ కూడా వస్తుంది. సరిగ్గా ఎలా బతకడం అన్నదే తెలియకపోతే ఇక ఎలా చనిపోవాలన్నది ఎలా తెలుస్తుంది? ప్రతి క్షణం లోపల రాగం, ద్వేషం పుట్టించుకుంటూ ఉంటే సంవేదన రాగానే రాగమో ద్వేషమో పుట్టించుకునేదే చేసేవారికి సరిగ్గా జీవించడమే రాలేదు. మరి చనిపోయే ఆఖరి క్షణంలో ఇంతకంటే తీవ్రమైన సంవేదనే వస్తుంది. మరి అప్పుడు రాగం పుట్టించుకోవడమో ద్వేషం పుట్టించుకోవడమో చేస్తే మరి కింది వైపుకే కదా లాగబడతాం. అందులో నుండి బయటపడేదెలా? ఈ ప్రకృతి నియమాన్ని అర్థం చేసుకొని తమను, తమ తమ స్వభావాన్ని ఎవరికి వారే మార్చుకుంటూ మార్చుకుంటూ పోయి చక్కబరుచుకుంటే మరణం కూడా చక్కబడుతుంది. ఈ జీవితపు చివరి క్షణం వచ్చే జన్మ మొదటి క్షణానికి తండ్రి. అలాగే మరుసటి జన్మ మొదటి క్షణం ఈ జీవితపు చివరి క్షణానికి వారసుడు. తండ్రిని బట్టి కొడుకు అదే గుణం, స్వభావం, ధర్మంతో పుడుతుంది. విపశ్యన చేస్తున్నది ఈ జన్మ మరుజన్మ బాగుపడాలని.